వీడే చీమల పాలిట యమకింకరుడు, the giant anteater. మనోడు మధ్య మరియు దక్షిణ అమెరికా అడవుల్లో తిరుగుతాడు. వీడు వేల సంఖ్యలో చీమల్ని చిటికలో చాక్లెట్లా చప్పరించేస్తాడు. మనోడు రోజుకి సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల చీమల్ని స్వాహా చేసేస్తాడు. మనోడికి కాళ్ళు, మొహం రెండు హలో బ్రదర్ సినిమాలో నాగార్జున లాగా సేమ్ సేమ్ బట్ డిఫరెంట్ అన్నట్లుగా ఉండి వీడికి రెండు బుర్రలున్నట్టుగా కన్ఫ్యూజ్ చేస్తాడు. మనోళ్ళలో హైలైట్ పార్ట్ ఏంటంటే వీడి నాలుక. పాములాగా పొడుగ్గా ఉండి చీమల పుట్ట అడుగున దాక్కున్న చీమల్ని కూడా కూల్ డ్రింక్లో స్ట్రా పెట్టి తాగినట్టుగా జుర్రేస్తాడు. వాడికి పళ్ళుండవు. చీమల్ని, చెదపురుగుల్ని అమాంతం మింగేస్తాడు. మింగేసిన పురుగుల్ని అరిగించుకోవడానికి చిన్న చిన్న రాళ్ళు, ఇసుక తింటాడు. చీమల్ని, చెదపురుగుల్ని తింటాడు. క్యూట్గా కనిపిస్తాడని పాపం వీడేదో అమాయకుడని మాత్రం మీరు అనుకోకండి. వీడి నాలుగించుల గుణపం లాంటి పంజాలతో జాగ్వార్లని, పూమాలని, ఇంకా మనుషుల్ని కూడా చంపేసిన దాఖలాలున్నాయి వీడికి.
చైతీవే, నేను అవలాగా అనుకుంటున్నా మీద చేసి మాట్లాడుతున్నావు. నేనెవరు ఎరికైనా? నల్ల బాలు, నల్ల తాచు లెక్క నరికి చంపేస్తా. కొడుతాడు. నేను తొడ కొడితే మెరుపులు వస్తాయి, పళ్ళు కొడుతున్నాడు.